పితా పుత్ర పరిశుద్ధాత్మనామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, సామాన్య ఇరవై మూడవ ఆదివారం ఈనాటి ధ్యానాంశం నిజమైన శిష్యులు ఎవరు? క్రీస్తును అనుసరించే వాళ్ళు మూడు రకాలు. భక్తులు భక్తులు వాళ్ళకి నచ్చినప్పుడు వెళ్ళి దేవుణ్ణి పూజించి మళ్ళా వచ్చేస్తుంటారు. ఇక రెండవది అనుసరించేవాళ్ళు, వాళ్ళకు నచ్చితే అనుసరిస్తారు, వాళ్ళకు అన్నీ అనుకూలంగా జరిగితే అనుసరిస్తారు, లేకపోతే అనుసరించడం మానేస్తారు. ఇక మూడవ రకం మనుషులు నిజమైన శిష్యులు అన్న అంశాన్ని ధ్యానిస్తున్నాం ప్రియులారా. మొదటగా ఈనాటి మొదటి పట్టణంలో దేవుని చిత్తాన్ని ఎవరూ గ్రహించలేరు అన్న సత్యాన్ని బయలుపరుస్తుంది. రెండవది, దేవుని చిత్తాన్ని గ్రహించాలి అంటే దేవుడు తన పరిశుద్ధాత్మను మనకిస్తేనే కానీ దేవుని చిత్తాన్ని గ్రహించలేము, ఆయన అనుసరించలేము. ఇక మూడవది, దేవుడు ఎవరికి తన ఆత్మను ఇస్తాడు అంటే ఎవరైతే ఆయనకు సంపూర్ణ విధేయత కలిగి ఉంటారో వాళ్ళకు మాత్రమే దేవుడు తన పరిశుద్ధాత్మని ఇచ్చి నడిపిస్తాడు. ఈనాటి యేసు ప్రభువుని శిష్యులకు ఉండవలసిన లక్షణాలు చూస్తున్న మనం, మొదటి లక్షణం యేసు ప్రభుని శిష్యునికి ఉండవలసిన లక్షణం మొదటిది ప్రేమను కలిగి ఉండాలి. ప్రేమను కలిగిన వాడు తప్పనిసరిగా ఇతరుల్ని అర్థం చేసుకోగలుగుతాడు, దేవుణ్ణి అర్థం చేసుకోగలుగుతాడు, ఆయన వాక్యాన్ని అర్థం చేసుకోగలుగుతాడు. ప్రేమను కలిగిన వాడు దేవుని అనుసరింపగలుగుతాడు. అందుకే శిష్యునికి ఉండవలసిన మొదటి లక్షణం దేవుని మీద ప్రేమ. ఆ ప్రేమ కలిగినప్పుడే మనం అన్నీ కూడా అనుసరి అన్ని విధాల ప్రభువుని అనుసరించగలం. ఈనాడు ఒక వ్యక్తిని మనం అనుసరించాలి అంటే ఆయన మంచోడా కాదా, ఎలాంటి వాడు అని అనుకుంటాం. కానీ యేసు ప్రభు చెప్పిన యేసు ప్రభుని ప్రేమించినట్లయితే ఆయన చెప్పే మాట నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమని. కావున ప్రియులారా, ప్రేమను కలిగి జీవించడం మొదలుపెట్టాలి. ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనకు ప్రేమను అనుగ్రహించినట్లయితే ఆయన శిష్యులు పన్నెండు మంది శిష్యుల్లో కూడా ఆయన ప్రేమించడం మొదలుపెట్టారు కాబట్టి ఆయన అనుసరించడానికి ఇష్టపడ్డారు. ఎప్పుడైతే ప్రేమ ఉందో ఆ ప్రేమ ద్వారా ఎలాంటి కష్టాన్నన్నా సునాయాసంగా మనం భరించగలం. ప్రేమ ఉన్న చోట బరువు అనేది ఉండదు. ప్రేమ లేని చోట ప్రతిదీ బరువుగానే ఉంటుంది. ప్రతి మాట కూడా మిస్అండర్స్టాండింగ్ దారికి తీసుకెళ్తుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ ఉంటే వారు ఒకరినొకరు అర్థం చేసుకోగలుగుతారు, చక్కని జీవితాన్ని జీవించగలుగుతారు. అలాగే క్రీస్తుని మీద శిష్యునికి ఉండవలసిన మొదటి లక్షణం ప్రేమించాలి.
నేను మిమ్ము ప్రేమించినట్లు మీరును ఒకరినొకరు ప్రేమించుకొనుడు అంటున్నాడు. ఆ ప్రేమ గుణం ఉండాలి. ఇక రెండవది శిష్యునికి ఉండవలసిన లక్షణం విశ్వాసము ఉండాలి. ఒక వ్యక్తిని మనం అనుసరించాలి అంటే ఆ వ్యక్తి మీద సంపూర్ణమైన విశ్వాసం ఉంటేనే కానీ ఆ వ్యక్తిని అనుసరించలేం. అనుమానంతో అనుసరించే మధ్యలో ఆగిపోతాం. అనుమానంతో అనుసరించే అపార్థాలు చేసుకుంటాం. అనుమానంతో అనుసరిస్తే మన ప్రయాణం ఒక నరక యాతనగా ఉంటుంది. చూడండి, మనం బ బస్సు ఎక్కినప్పుడు డ్రైవర్ని ఎప్పుడైనా అడిగామా, బాబు నువ్వు బాగానే డ్రైవ్ చేయగలవా లేదని? నమ్మకం, డ్రైవర్ సీట్లో ఉన్నాడు కాబట్టి ఆయన డ్రైవరు చక్కగా నడిపిస్తాడన్న విశ్వాసం ద్వారా మనం జీవితాన్ని కొనసాగించగలం. విశ్వాసం ద్వారా మన జీవితానికి ఏం ఏర్పడుతుందంటే నమ్మకం ఏర్పడుతుంది. విశ్వాసం ద్వారా ఆనందం కలుగుతుంది. విశ్వాసము ద్వారా అద్భుతాలు కలుగుతాయి. అందుకే హెబ్రీయులకు రాయబడిన లేఖ పదకొండవ అధ్యాయం ఆరో వచనంలో విశ్వాసరహితుడైన ఏ మానవుడు దేవుని సంతోషపెట్టలేడు. క్రీస్తు ప్రభువు మీద నీకు సంపూర్ణ విశ్వాసం ఉంటే క్రీస్తుని శిష్యునిగా ఉండగలవు. ఎప్పుడైతే విశ్వాసం లేదో నీవు వెనకకు జారిపోతావు. ఇక మూడో విషయం, సిద్ధపడి ఉండాలి. క్రీస్తుని శిష్యుడిగా సిద్ధపడి ఉండాలి. కొన్ని కొన్ని త్యాగాలు చేయాలి. సిద్ధపడి ఉన్నప్పుడే ప్రభు ఎప్పుడు పిలిచినా ప్రభు యొక్క సువార్త సేవకై, ప్రభును అనుసరించడానికై సిద్ధపడి ఉండాలి. చూడండి, యేసు ప్రభు నడుస్తూ నడుస్తూ ఆంద్రేయ, ఆ సీమోను వీళ్ళందరినీ మీరు నన్ను అనుసరించండి అంటే వాళ్ళు వెంటనే వలలను విడిచిపెట్టి, తల్లిదండ్రులను విడిచిపెట్టి క్రీస్తుని సిద్ధపడి ఉన్నారు కాబట్టి అనుసరించడం మొదలుపెట్టారు. ఇక నాలుగో పాయింట్, ముఖ్యంగా త్యాగానికి సిద్ధపడి ఉండాలి. త్యాగమూర్తి అయి ఉండాలి. యేసు ప్రభు తన ప్రాణాన్ని సర్వ మానవాళి కోసం త్యాగం చేసినట్లుగా క్రీస్తుని శిష్యుడిగా క్రీస్తు కోసం శ్రమలు ఎదురైనా, కష్టాలు ఎదురైనా, నష్టాలు ఎదురైనా ప్రభు కోసం త్యాగమూర్తిగా మనం మారగలిగితే ఆటోమేటిక్గా మనం నిజమైన శిష్యులుగా మారుతాం ప్రియులారా. కావున ఈ సామాన్య ఇరవై మూడవ ఆదివారం నిజమైన శిష్యులుగా మనం మారాలంటే ఈ నాలుగు లక్షణాలు ఉండాలి. ప్రేమ కలిగి ఉండాలి, విశ్వాసం కలిగి ఉండాలి, సిద్ధపడి ఉండాలి, త్యాగం చేయడానికి ఉండాలి. ఈ గుణాలన్నీ ప్రేమలో ఉన్నాయి. ప్రేమ కలిగిన వాడికి విశ్వాసం ఉంటుంది, ప్రేమ కలిగిన వాడు సిద్ధపడి ఉంటాడు, ప్రేమ కలిగిన వాడు త్యాగం చేయగలుగుతాడు. అందుకే మనం క్రీస్తుని ప్రేమించి నిజమైన శిష్యులుగా మారి ఆ ప్రభుని నిజమైన శిష్యులుగా మారి లోకానికి సాక్ష్యమిద్దాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.